పాలు అట్లనే ఉన్నాయి. వద్దని చెప్పమను మమ్మీకి. హాయ్ శివక్క. అబ్బా, ఎన్ని రోజులకు ఫస్ట్ లైకే. వామ్మో, చాలా చాలా డేస్ ఫస్ట్ లైక్. టీ తాగావా? తాగా, అప్పుడే తాగా నీ లైవ్లో. ఫస్ట్ అది కంప్లీట్ కాదు తమ్ముంది నీది. ఎన్ని గంటలు అవుతుంది అయ్యా? నువ్వు బుక్కులు పట్టి చదువు. అవసరం లేదు, అవసరం లేదు. వాడు రాస్తాడంటే నువ్వు చదువుకో. వాడు రాసినాక పోతు. మొత్తం కంప్లీట్ కావాలి. కానీ చిన్నోడికి పాలు తాపేసి వస్తా. Okay, okay. ఎవరు అది కొట్టేది?
నేనే.
చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. నూతన పెళ్లి కుమార్తె భాస్కర్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Good evening. Work, అవును వర్క్, బట్టలు ఫోల్డ్ చేస్తున్నా. హాయ్ అండి, good evening. Please screen double tap చేయండి. కొత్త వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ భాస్కర్ గారు, ఫస్ట్ టైం వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వర్క్ ఏం లేదు, ఓన్లీ బట్టలు ఫోల్డింగ్ మాత్రమే.
ఇట్లా సక్కలు ముక్కలు పెట్టుకుంటాను.
అవునా, thank you అండి. టీ తాగారా? తాగానండి. మీరు తాగారా భాస్కర్ గారు? తాగాను.
ఇద్దరిని రబ్ చేసి ఇస్తా మంచిగా.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి. నా నేమ్ కవిత. అవునా, okay okay Kavitha sister, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. అయ్యో రామా, మళ్ళీ స్టార్ట్ చేసావా ఖాన్ గారు? కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. మీ పొగడతల తర్వాత కానీ లైక్ కొట్టండి. లైక్ కొట్టలే నువ్వు, లైక్ కొట్టి కామెంట్ చేయి. నువ్వు లైక్ ఇస్తలేవు అసలు, లైవ్లోకి వస్తున్నావు కానీ. లైక్ కొట్టాను. జామ పండు మమత నా పేరు, నీకు తెలుసు కూడా మళ్ళీ అలా పిలిస్తే ఏంది ఖాన్ గారు? నీకు తెలిసి కూడా మళ్ళీ పిలిస్తే ఎలా చెప్పండి? ఏయ్!
వీళ్ళు చాక్పీస్ పూసి ఇగో గిదేంద్ర మొత్తం కనబడతా ఉంది.
కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఓ.
వస్తానా? ఏంది? కవిత సిస్టర్ వెళ్ళిపోయారా సిస్టర్? మా వారు చెప్పా కదా, కనబడుతుందా? టూరిజం డిపార్ట్మెంట్ కరెక్ట్ కనబడట్లేదు మీకు. ఉన్నాను, బ్యాటరీలో అయింది. బ్యాటరీ లో అయిందా? అయ్యో, ఎంత
ఎందుకు బాయ్ వెళ్ళేసుకొని వచ్చాడు. ఇగో అన్నయ్య రాసుకొని.
ఓకే అండి, ఓకే ఓకే, తర్వాత వస్తాను. అన్నీ చూపెట్టు నాకు.
ఇంకొన్ని కొన్ని.
Hi, hello ఫ్రెండ్స్, గుడ్ evening, welcome back live chat. Comment చేయండి, హైలో ఉండకండి ఫ్రెండ్స్. పక్క పెట్టేస్తే అది పక్క పెట్టు.
ఇంకా మూడు హోంవర్క్ ఉంది.
నువ్వు పక్క పెట్టు దాన్ని.
తెలుగు ఏంటిది? తెలుగు జాగ్రత్త ఒకటంగా. एक के bar magnet. एक के bar magnet and rope. The soil in your school ground from same temple.
Hi, hello ఫ్రెండ్స్, గుడ్ evening, welcome back live chat. Comment చేయండి ఫ్రెండ్స్, హైలో ఉండకండి.